సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడైన రాజ్య నివాసులుగా కావటానికి ఆ చీకట్లో నుండి ప్రభుల వారు మనల్ని పిలిచాడు. అంధకారం నుండి ప్రభు మనల్ని పిలిచాడు. అంధకార సంబంధమైనది మనల్ని చిక్కించుకోవటానికి, ప్రళయ జలములు మనల్ని ముంచివేయటానికి మన మీద చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలామంది చిక్కుబడిపోయారు. అంధకార చీకటి శక్తులతో చిక్కుబడిపోయారు. విడిపించుకోలేక గిలగిలా కొట్టుకుంటున్నారు. దావీదు విడిపించుకోలేకపోయాడు, కారణాన కొడుకునే చంపుకున్నాడు. సంసోను విడిపించుకోలేకపోయాడు, కారణాన కళ్ళే పోగొట్టుకున్నాడు. ఆకాను విడిపించుకోలేకపోయాడు, ఆ కారణాన భార్య పిల్లలు అందరూ రాళ్లతో కొట్టబడి చంపబడిపోయారు. దయచేసి గమనించాలి. వాక్యం సెలవిస్తాది, బిలాము ప్రవక్త తప్పించుకోలేకపోయాడు, విడిపించుకోలేకపోయాడు, ధనం కొరకు చూశాడు. బిలాము పూర్తిగా పాడైపోయాడు. బిలాము ప్రవక్తత్వాన్ని పోగొట్టుకున్నాడు. సైనికుడిగా చేరాడు. సైనికుడిగా చేరి యుద్ధం చేయడం ప్రారంభించాడు. ఆఖరికి ఆయన పిచ్చివాడై, మనస్థిమితం లేనివాడై చనిపోయాడు. అంధకారం పట్టుకుంటే మన స్థానాన్ని సాతానుడు తప్పిస్తాడు. ప్రవక్త సైనికుడయ్యాడు. సైనికుడు పిచ్చివాడయ్యాడు. పిచ్చివాడై చచ్చిపోయాడు. మన స్థితి మారిపోతుంది, మన పరిస్థితులు చెడిపోతాయి, మన బ్రతుకులు పాడైపోతాయి. దేవుడు ఆ రీతిగా కాకుండా మన జీవితాలలో దేవుడు ఒక గొప్ప కార్యం జరిగించేటట్లుగా ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత ఆయన మనం మొరపెట్టాలి.